Hey hello guys, అందరికీ welcome back to Pkvlogstelugu20. Friends, ఈరోజు మనమైతే వచ్చేసి కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్ల ఫస్ట్ నెంబర్ షెడ్లను అయితే ఉన్నామన్నట్టు. ఇక మీ అందరికీ తెలుసు, మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్లో అయితే లాస్ట్ ఇయర్ అయితే మనకు ఒక కాలభైరవ గణపతి అయితే ఎంత హిట్ అయిందని చెప్పేసి అయితే మనం కూడా ఒక చిన్న రీల్ అయితే చేసినాం అన్నట్టు. అప్పుడైతే మన మగధీర సినిమా డైలాగ్ నుంచి తీసుకొని అయితే అది హైలైట్ అంటే హైలైట్ హిట్ అయింది, అల్టిమేట్ అయితే హిట్ అయింది. ఎక్కడెక్కడ నుంచో వచ్చిర్రు, జోగిపేట ఓ మస్తు దూరం నుంచి అయితే వచ్చి ఆ గణపతి అయితే బుకింగ్ చేసుకున్నారు అన్నట్టు. అండ్ ఈ ఇయర్ అయితే వచ్చేసి మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్లోనైతే మనకు ఒక 12 ఫీట్ 13 ఫీట్ ముంబై గణపతులు కూడా రెడీ అయితే అవుతున్నాయి అన్నట్టు. మీకు ఆ గణపతులు అయితే నేను చూపెడతా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి Pkvlogstelugu20 అని అయితే ఉంటుంది. మన కోరుట్ల శిల్పకళ అడ్రస్ అయితే వచ్చేసి మనకు కోరుట్ల నుండి మెట్పల్లి వెళ్తున్న రూట్లోనైతే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఆపోజిటే ఉంటుంది మన Korutla Shilpakala arts first number shed అయితే వచ్చేసి. చలో ఇగో ఇదే మనకు షెడ్ అన్నమాట. ఇక లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ మన డాక్టర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇక్కడ షెడ్లో చూసుకుంటేనైతే వచ్చేసి మనకి ఇక్కడ చిన్న గణపతి అన్నట్టు మనకు దాదాపు అయితే వచ్చేసి ఒక 5-6 ఫీట్స్ అయితే ఉంటుంది గణపతి అయితే వచ్చేసి. మనకి sitting position Mumbai model. And ఒకసారి ఫేస్ కట్ కూడా మీరు దగ్గరికి వెళ్ళి చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది అసలు. చూసిరు కదా, ఫేస్ కట్ అయితే చాలా క్యూట్గానైతే ఉంది, నీట్గా ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గానైతే జరుగుతుంది వర్క్ కూడా. అండ్ ఇవాళ నుంచి మనకు గణపతి పండుగ అయితే వచ్చేసి 122 డేసే ఉందన్నమాట ఈ రోజు నుంచి అయితే. చలో ఇక ఇక్కడ చూద్దాం. మనకు ఇక్కడ ఆల్మోస్ట్ ఈ షెడ్లు ఉన్న గణపతులన్నీ ఒకటే తీరు అన్నట్టు మొత్తం మనకు ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ షెడ్లలోనైతే. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకు అన్ననైతే వచ్చేసి ఫినిషింగ్ అయితే చేస్తుండు గణపతికి. చూసారు కదా, గణపతికి ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతుంది అన్నట్టు. చలో అండ్ ఇటు సైడ్ కూడా గణపతులు అయితే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి అక్కడ దాకా సేమ్ గణపతులు అన్నీ హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి. మనకు మొత్తం ముంబై మోడల్స్ అన్నమాట. చూసారు కదా, మనకు ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతుంది. చలో ఇప్పుడు మనం అటు సైడ్ షెడ్లకి వెళ్ళిపోదాం. అటు సైడ్ షెడ్లనైతే మనకు ముంబై మోడల్స్ అయితే రెడీ అవుతున్నాయి అన్నట్టు. ఒక 10 ఫీట్ 12 ఫీట్ గణపతులు అయితే ఈ వీడియోలో అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు అయితే ఉండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అండ్ మీకు ఒక గణపతి అయితే చూపెడతా. ఈ గణపతి చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అన్నట్టు నిజంగా. అండ్ ఇక్కడ మనకు గణపతి అయితే చూసుకోవచ్చు. మనకైతే వచ్చేసి నాగుంపాము పైన కూర్చున్న గణపతి, శేష్నాగు పైన అయితే వచ్చేసి మనకు 5 పడగల పాము, ఇటు సైడ్ అయితే వచ్చేసి మనకు శివుడు అయితే వచ్చారు. అండ్ ఒక్కసారి గణపతి చెవులు చూసుకుంటే కూడా మస్తు డిఫరెంట్ అయితే ఉన్నాయి. చెవులు కూడా మీరు చూసుకోవచ్చు, గణపతి చెవులు అయితే చూసిరు కదా, డిఫరెంట్గా ఉన్నాయి చెవులు అయితే వచ్చేసి. అండ్ ఇక్కడ కింద కూడా చూసుకోవచ్చు, హైలైట్ ఉంది అసలు, అద్రిపోయే అప్డేట్ అన్నమాట మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్ నుంచి అయితే. ఇది కూడా నేను ఏమంటా అంటే చిన్న అట్లా ఒక చిన్న శాంపిల్ మాత్రమే. మనకు దాదాపు అయితే వచ్చేసి మన ఒకటి కొత్త షెడ్ కూడా రెడీ అవుతుంది మన శిల్పకళ ఆర్ట్స్దే. అల్లనైతే నెక్స్ట్ లెవెల్ మోడల్స్ అయితే ఉన్నాయి. అది మీకు నెక్స్ట్ వీడియోలోనన్నా లేకపోతే ఒక 15 డేస్ తర్వాతనన్నా కంపల్సరీ దాని గురించి కూడా అప్డేట్ అయితే ఇస్తా. చలో ఒక్కసారి మంచిగా ఈ గణపతి అయితే క్లియర్గానైతే చూడండి. మళ్ళీ ఒకసారి లాంగ్ షాట్ నుంచి అయితే చూసిరు కదా, మామూలుగా లేదు గణపతి అయితే వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది నిజంగా.
హైలైట్ అంటే హైలైట్ ఇచ్చారు గణపతి అయితే. అండ్ ఇక్కడ ఈ గణపతికే మనకు ఆపోజిట్లో అయితే వచ్చేసి ఇక్కడ ఈ గణపతి అయితే చూసుకోవచ్చు. మనకు టోటల్గానైతే బ్యాక్ డ్రాప్ అయితే వచ్చేసి నెమలి పింఛం అన్నమాట. చూసిరు కదా, హైలైట్ ఉంది. ఇంకా మనకు హ్యాండ్స్ వర్క్ అయితే కాలేదు, టోటల్గా 4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి అన్నట్టు మనకు గణపతికి అయితే వచ్చేసి. చలో ఒకసారి మనం అటు లోపలికి కూడా అయితే వెళ్ళిపోదాం. డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి ఈసారి మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్లో అయితే. నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి మోడల్స్ అయితే వచ్చేసి. అండ్ ఇక్కడ ఒకసారి మనకు ఒక చిన్న బ్యాక్ డ్రాప్ అయితే ఉంది, ఒక చిన్న అట్లా శాంపిల్ లెక్కనైతే త్రిశూలం అయితే చూసుకోవచ్చు. మనకు త్రిశూలం అయితే ఇగో ఇటు సైడ్ అయితే వచ్చేసి మనకు విష్ణుమూర్తి, మనకు మధ్యలో శివుడు, ఇక్కడ మనకు బ్రహ్మదేవుడు. ఆర్చ్ అయితే అదిరిపోయింది అసలు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది ఆర్చ్ అయితే వచ్చేసి. చలో ఇక్కడ మనకు ముంబై మోడల్ అయితే చూసుకోవచ్చు. మనకు ఒక 12 ఫీట్ అయితే ఉంటుంది. అక్కడ మనకు లోపల వర్క్ అయితే జరుగుతుంది, అక్కడ విగ్రహాలు అయితే చూద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ లెవెల్ మోడల్స్ అయితే ఉన్నాయి మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్లో అయితే. చలో చూద్దాం, వీడియో లాస్ట్ వరకు అయితే ఉండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అండ్ ఇక్కడ మనకు గణపతి అయితే చూసుకోవచ్చు, అదిరిపోయింది అసలు. ఇగో ఇక్కడ చూసారు కదా, మనకు గణేశుడికి అయితే వచ్చేసి మనకు లెగ్ వర్క్ అయితే అటాచ్మెంట్ అయితే జరుగుతుంది. చూసారు కదా, గణపతి బప్ప మోరియా, అదిరిపోయింది అసలు, చూసిరా. అండ్ నెక్స్ట్ లెవెల్ మోడల్స్ అయితే ఉన్నాయి ఈసారి మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్లో అయితే, చూసిరు కదా. అండ్ ఇక్కడ కూడా మనకు ఒకసారి గణపతి చూసుకుంటేనైతే వచ్చేసి మనకు సిట్టింగ్ పొజిషన్ అన్న టోటల్గా 4 హ్యాండ్స్ మనకు చేతులు లేపి ఆశీర్వాదం ఇస్తున్నట్టు గణపతి అయితే వచ్చేసి మస్తు ఉంది. గణపతి అయితే నిజంగా హైలైట్ ఉంది చూడడానికైతే. ఫేస్ కట్ అయితే అదిరిపోయింది. అంటే ముంబై మోడల్స్ మన కోరుట్లలో చూసిన దానికైతే నాకు ఈ ఫేస్ కట్ అయితే మస్తు డిఫరెంట్ అయితే అనిపిస్తుంది, హైలైట్ కనబడుతుంది గణపతి అయితే వచ్చేసి. అండ్ ఇక్కడ మనకు ఇంకొక గణపతి అయితే చూసుకోవచ్చు. మనకు సింహం మీద నిల్చున్న గణపతి, సారీ లక్ష్మీ నరసింహస్వామి మీద నిల్చున్న గణపతి మామూలుగా లేదు నిజంగా. ఇంకా మనకు తొండం వర్క్ అయితే జాయింట్ అయితే కాలేదు, ఓన్లీ జాయింట్స్ వర్క్ మాత్రమే అయింది. ఇంకా మన గణపతి ఫినిషింగ్ అయితే కాలేదు. నెక్స్ట్ లెవెల్ ఉంది, హైలైట్ అంటే హైలైట్ ఉంది గణపతి అయితే వచ్చేసి. నిజంగా అవుట్పుట్ అయితే అదిరిపోతుంది, మొత్తం ఫుల్ అవుట్పుట్ అయినాకనైతే కంపల్సరీ అయితే లాస్ట్ వరకు అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా గణపతి అయితే చూసుకోవచ్చు. మనకైతే వచ్చేసి సిట్టింగ్ పొజిషన్, ఇది కూడా డిఫరెంట్ ఉంది సిట్టింగ్ అయితే వచ్చేసి. ఇంకా మనకు ఫుల్ ఫినిషింగ్ అయితే కాలేదు. అండ్ ఇక్కడ కూడా మన గణపతి చూసుకున్నట్టయితే వచ్చేసి సిట్టింగ్ పొజిషను, అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఏదో మనకు ఒక మంచి బ్యాక్ డ్రాప్ అయితే వస్తుంది అనుకుంటున్నా. అండ్ ఫేస్ కట్ అయితే ఒకసారి దగ్గరికి వెళ్ళి అయితే చూసుకోండి గణపతికి ఎంత హైలైట్ ఉందంటే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది నిజంగా, చూడడానికైతే అదిరిపోయింది. అండ్ ఇటు సైడ్ కూడా గణపతులు అయితే మనకు రెడీ అయితే అవుతున్నాయి. ఇగో ఇక్కడ మనకు సింహం మీద కాలు పెట్టి రాయల్గా కూర్చున్న గణపతి, ఇది కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. గణేశుడు అయితే వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం మనకు ముంబై మోడల్స్ అయితే రెడీ అవుతున్నాయి అన్నట్టు.
మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్లోనైతే. అండ్ మీకు లాస్ట్కి ఒక అదిరిపోయే మోడల్ అయితే చూపెడతా. ఇప్పుడు మనం అక్కడికే పోతున్నాం. మన పుష్ప సినిమాలోనైతే ఒక చిన్న సాంగ్ ఉన్నది కదా, మన సామి సాంగ్ అయితే ఉంది కదా. సామి సాంగ్లోనైతే మన హీరో అల్లు అర్జున్ అయితే మనకు ఏనుగు మీద డ్యాన్స్ అయితే చేస్తాడు కదా, అదే మాదిరిలోనైతే ఇక్కడ ఒక గణపతి అయితే ఉంది. నిజంగా అదిరిపోయింది గణపతి ఉత్తనైతే. నిజంగా అదే కాన్సెప్ట్ చూసుకోవచ్చు. చూసిర్రు కదా, హైలైట్ ఉంది అసలు గణపతి అయితే, నెక్స్ట్ లెవెల్ ఉంది, అదిరిపోయింది గణపతి అయితే నిజంగా. చూసేటి అగ్గినవాననే ఉండాడే నా స్వామి, అదే మాదిరి ఉంది నిజంగా. గణపతి అయితే హైలైట్ ఉంది నిజంగా, నాట్యం చేస్తున్న గణపతి. ఇంకా మనకు హ్యాండ్స్ వర్క్ అయితే కాలేదు ఈ గణపతికి అయితే వచ్చేసి. చూసిర్రు కదా, అదిరిపోయింది అసలు మోడల్ అయితే. అండ్ దీనికి ఆపోజిట్లోనే ఇక్కడ మనకు చూసుకోవచ్చు ఫ్లవర్ మీద నిల్చున్న గణపతి. చూసిర్రు కదా, కింద మన ఫ్లవర్ అయితే వచ్చింది, ఫ్లవర్ మీద నిల్చున్న గణపతి. టోటల్గా అయితే మనకు ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఇంకా మనకు తొండం వర్క్ అట్లే, ఇంకా మనకు హ్యాండ్స్ వర్క్ అయితే కాలేదు. అండ్ ఇక్కడ కూడా మన గణేశుడు అయితే చూసుకోవచ్చు. ఇది కూడా మనకు సిట్టింగ్ పొజిషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది నిజంగా, అదిరిపోయింది అసలు. చూసిర్రు కదా. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, ఇదన్నమాట మన కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్ అయితే. ఇప్పుడే ఏం చూసిర్రు, ఇంకా ముంగట ముంగటనైతే ఇంకా హైలైట్ అయితే ఉంటుంది. Thank you so much అందరికీ. Pkvlogstelugu20. Ganapati Bappa Morya, జై శ్రీకృష్ణ.